స్టార్ మా ఛానల్లో ప్రసారమైన karthikadeepam serial highest TRP రేటింగ్తో అత్యంత ప్రేక్షకాదరణ సంపాదించుకున్నాయి. మధ్యలోనే సీరియల్ని ముగించేశారు. అయితే రీసెంట్గానే స్టార్ మా ఛానల్లో మార్చి 25 నుంచి రాత్రి 8 గంటలకి karthikadeepam2 నవవసంతం అయితే టెలికాస్ట్ అవుతుంది. కార్తీక దీపం వీరాభిమానులు మాత్రం సీరియల్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో సీరియల్ని పూర్తిగా చూస్తున్నారు. ప్రస్తుతం అయితే karthikadeepam2 సీరియల్కి మిక్స్డ్ టాక్ అయితే వినిపిస్తుంది. కొంతమంది సీరియల్ బాగుంది అంటే మరికొందరు అయితే సీరియల్ అస్సలు నచ్చలేదు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. కొత్త క్యారెక్టర్స్తో చాలా మంది క్యారెక్టర్స్ని ఫస్ట్ ఎపిసోడ్లోనే తీసుకురావడంతో కార్తీక దీపం ఫ్యాన్స్ అయితే కొంచెంగా కన్ఫ్యూజ్ అయ్యారని చెప్పుకోవచ్చు. తర్వాత 3 ఎపిసోడ్స్లో కొంచెం క్లారిటీ అయితే వచ్చింది. అయితే పాత సీరియల్లో ఉన్న నటీనటులు పెట్టి ఉంటే ఇంకా బాగుండే అంటూ కార్తీక దీపం ఫ్యాన్స్ అయితే మాత్రం అభిప్రాయపడుతున్నారు. కార్తీక దీపం 1 సీరియల్కి ఏమాత్రం సంబంధం లేకుండా కొత్త స్టోరీ లైన్తో తమిళ సీరియల్ చెల్లమ్మ సీరియల్ రీమేక్గా karthikadeepam2 అయితే ప్రేక్షకుల ముందుకి తీసుకొచ్చారు. అయితే భర్తని వదిలేసి తన పిల్లలతో అనుకోని పరిస్థితిలో కార్తీక్ ఇంటికి వెళ్తుంది దీప. తర్వాత కార్తీక్ ఇంట్లో పని మనిషిలా చేరుతుంది. అయితే సుమిత్ర తన సొంత కూతురు దీపాన్ని తెలుసుకుంటుందా లేదా అనేది స్టోరీ. అయితే ప్రస్తుతం అయితే ఈ సీరియల్కి 12.04 trp rating అయితే వచ్చింది. కార్తీక దీపం 1 సీరియల్ అంత TRP rating అయితే సొంతం చేసుకోవడం లేదు. అయితే ఈ TRP rating మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే తప్పక తెలియజేయడం మాత్రం అసలు మర్చిపోకండి.